Mahabharatam Mahabharatam.
ఓం శ్రీ గురుభ్యే నమః. మన బీవీఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్లో కొనసాగుతున్న ఈ మహాభారత జ్ఞానయజ్ఞానికి మీ అందరికీ మరోసారి హృదయపూర్వక స్వాగతం. గత భాగంలో మనం ఒక దైవికమైన వీడ్కోలను చూసాం. అష్టవసువుల శాప విమోచనం కోసం గంగాదేవి తన ప్రేమను, భర్తను, రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ తన కుమారుడైన దేవవ్రతుడిని సకల విద్యాపరాంగతుడిగా చేసి తిరిగి అప్పగిస్తానని శంతన మహారాజుకు మాట ఇచ్చింది. ఆ తర్వాత ఏమైంది? శంతనుడి నిరీక్షణ ఫలించిందా? దేవవ్రతుడు తిరిగి వచ్చాడా? ఈరోజు మనం ఆ అద్భుతమైన పునఃసమాగమాన్ని, ఆ తర్వాత కురువంశపు తలరాతనే మార్చేసిన ఒక భీషణమైన ప్రతిజ్ఞను చూడబోతున్నాం. ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాలు కాదు, ఏకంగా పదహారు సంవత్సరాలు గడిచిపోయాయి. శంతను మహారాజు రాజ్యపాలన చేస్తున్నా ఆయన కళ్ళు ఎప్పుడు గంగానది వైపే చూసేవి. ఆయన హృదయం తన కుమారుడి రాక కోసం ఎదురుచూస్తోంది. ఒకనాడు ఆయన గంగా తీరాన విహరిస్తుండగా ఒక అద్భుతమైన దృశ్యం కంటపడింది. సుమారు పదహారేళ్ల వయసున్న ఒక యువకుడు దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ ప్రవహిస్తున్న గంగా ప్రవాహాన్ని పూర్తిగా అడ్డుకట్ట వేసి నిలబడ్డాడు. ఆ అసాధారణ దృశ్యాన్ని చూసి శంతనుడు నివ్వెరబోయాడు. అంతలో గంగాదేవి అక్కడ ప్రత్యక్షమై ఆ యువకుడిని చూపిస్తూ, మహారాజా, ఇదిగో మీ కుమారుడు దేవవ్రతుడు. నేను ఇచ్చిన మాట ప్రకారం ఇతడికి దైవగురువైన బృహస్పతి చేత, పరశురాముడి చేత సకల శాస్త్రాలను, అస్త్ర విద్యలను నేర్పించాను. వేదాలలో, రాజనీతిలో, యుద్ధ విద్యలో ఇతడికి సాటి రాగలవారు ముల్లోకాలలో లేరు. ఇక మీ కుమారుడిని మీరు స్వీకరించండి అని చెప్పి దేవవ్రతుడిని తండ్రికి అప్పగించి శాశ్వతంగా వెళ్ళిపోయింది. కొడుకును చూసి శంతనుడు ఆనందానికి అవధుల్లేవు. రాజ్యమంతా సంబరాలు జరిగాయి. దేవవ్రతుడిని హస్తినాపురానికి యువరాజుగా పట్టాభిషిక్తుడిని చేశాడు. తండ్రి కొడుకుల అనుబంధంతో, దేవవ్రతుడి పరాక్రమంతో హస్తినాపురం కీర్తి నలుదిశలా వ్యాపించింది. అంతా సవ్యంగా సాగిపోతోంది అనుకుంటున్న తరుణంలో విధి మరో నాటకాన్ని ప్రారంభించింది. కొంతకాలం తర్వాత శంతనుడు యమునా నది తీరంలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఒక అనిర్వచనీయమైన సుగంధం తగిలింది. ఆ పరిమళం ఎక్కడి నుండి వస్తుందా అని వెతుక్కుంటూ వెళ్ళగా పడవ నడుపుతున్న ఒక జాలరి కన్య కనిపించింది.
ఆమె పేరు సత్యవతి. ఆమె అందం, ఆమె శరీరం నుండి వెలువడుతున్న దైవికమైన సుగంధం శంతనుడిని మరోసారి ప్రేమలో పడేశాయి. ఆయన తనను తాను నిగ్రహించుకోలేక ఆమె తండ్రి అయిన దాసరాజు వద్దకు వెళ్ళి, మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయండి, ఆమెను హస్తినాపురానికి మహారాణిని చేస్తాను అని అడిగాడు. ఆ దాసరాజు సామాన్యుడు కాదు, ఎంతో తెలివైనవాడు, అవకాశవాది. ఆయన వినయంగా నమస్కరించి, మహారాజా, నా కుమార్తెను చక్రవర్తికి ఇవ్వడం కన్నా నాకేం కావాలి, కానీ నాదొక చిన్న షరతు అన్నాడు. ఏమిటది అని శంతనుడు అడిగాడు. అప్పుడు ఆ దాసరాజు కురువంశపు చరిత్రను మలుపు తిప్పిన ఆ షరతును బయటపెట్టాడు. నా కుమార్తె సత్యవతికి పుట్టిన కుమారుడే మీ తర్వాత హస్తినాపుర సింహాసనాన్ని అధిష్ఠించాలి. ఆ మాట వినగానే శంతనుడు గుండె ఆగిపోయినంత పనైంది. ఇది అన్యాయం, ఇది అధర్మం. సకల అర్హతలు ఉన్న ఇప్పటికే యువరాజుగా ప్రకటించబడిన తన కుమారుడు దేవవ్రతుడికి ఇంత ద్రోహం ఎలా చేయగలడు? ఒకవైపు ప్రేమ, మరోవైపు పుత్రధర్మం. ఆ సంఘర్షణలో ఆయన నలిగిపోయాడు. ఆయన ఆ షరతుకు ఒప్పుకోలేక ప్రేమను గుండెల్లోనే సమాధి చేసి భారమైన హృదయంతో రాజధానికి తిరిగి వచ్చాడు. కానీ సత్యవతిని మర్చిపోలేక ఒక నిశ్శబ్దమైన వేదనలో మునిగిపోయాడు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే తండ్రి అలా దిగులుగా ఉండటాన్ని దేవవ్రతుడు గమనించాడు. తండ్రి సంతోషం కన్నా తనకేది ముఖ్యం కాదని భావించిన దేవవ్రతుడు అంతరంగిక మంత్రులను అడిగి అసలు విషయం తెలుసుకున్నాడు. తండ్రి దుఃఖానికి కారణం తెలుసుకున్న మరుక్షణమే ఆయనే స్వయంగా దాసరాజు వద్దకు రథం మీద బయలుదేరాడు. దాసరాజు గుడిసె ముందు హస్తినాపుర యువరాజు నిలబడటాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. దేవవ్రతుడు నేరుగా విషయానికి వచ్చి, నా తండ్రి తరపున నేను మీకు మాట ఇస్తున్నాను, మీ కుమార్తె సత్యవతికి పుట్టిన కుమారుడే హస్తినాపురానికి రాజు అవుతాడు. దీనికి సాక్షిగా నాకు నేను నా రాజ్యాధికారాన్ని త్యజిస్తున్నాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ మాటకు దాసరాజు సంతృప్తి చెందలేదు. యువరాజా, మీరు మాట మీద నిలబడవచ్చు, కానీ రేపు మీకు పుట్టే కుమారులు మా మనవళ్లతో సింహాసనం కోసం యుద్ధం చేయరని నమ్మకమేంటి అని మరో తెలివైన ప్రశ్న వేశాడు. ఆ సందేహాన్ని విన్న దేవవ్రతుడు ఒక్క క్షణం ఆలోచించాడు. తండ్రి సంతోషం కోసం హస్తినాపుర భవిష్యత్తులో ఎలాంటి రక్తపాతం జరగకూడదని ఒక కఠినమైన, చరిత్రలో ఎవరు చేయని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ఆకాశం వైపు చూస్తూ సూర్యచంద్రులను, అష్టదిక్పాలకులను సాక్షిగా నిలిపి ఇలా గర్జించాడు. ఈ సమస్యకు మూల కారణం నా సంతానమే అవుతుందనుకుంటే ఆ సంతానమే లేకుండా చేస్తాను. నేను దేవవ్రతుడు, ఈ రోజు నుండి అజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా జీవితంలో వివాహం అనేదే చేసుకోను. నా వంశవృక్షాన్ని ఇక్కడితో ఆపేస్తున్నాను. ఆయన చేసిన ఆ భీషణమైన ప్రతిజ్ఞకు భూమి కంపించింది, ఆకాశం దద్దరిల్లింది. దేవతలు ఆయనపై పుష్పవృష్టి కురిపిస్తూ భీష్మ భీష్మ, భయంకరమైన ప్రతిజ్ఞ చేసిన వాడా అని ప్రశంసించారు. ఆ రోజు నుండి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. ఈ వార్త తెలిసిన శంతనుడు కొడుకు చేసిన త్యాగానికి ఒకవైపు ఆనందిస్తూనే మరోవైపు అంతులేని దుఃఖంలో మునిగిపోయాడు. తన స్వార్థం కోసం కొడుకు జీవితాన్ని బలి చేశానని కుమిలిపోయాడు. ఆ త్యాగానికి ప్రతిఫలంగా, నాయనా, నీ త్యాగానికి నేను ఇవ్వగల బహుమతి ఇదొక్కటే.
నీకు ఇచ్ఛామృత్యువు వరాన్ని ప్రసాదిస్తున్నాను. అంటే నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే నీకు మరణం సంభవిస్తుంది అని వరం ఇచ్చాడు. చూసారా, తండ్రి సంతోషం కోసం ఒక కొడుకు చేసిన అపురూపమైన భయంకరమైన త్యాగం ఇది. ఈ ఒక్క ప్రతిజ్ఞ, ఈ ఒక్క త్యాగం రాబోయే మహాభారత యుద్ధానికి పునాది వేసింది. భీష్ముడి త్యాగం గొప్పదే, కానీ ఆ త్యాగం సరైనదేనా? ఒక వ్యక్తి ఆనందం కోసం రాజ్య ధర్మాన్ని పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్నలకు సమాధానం అంత సులభం కాదు. భీష్ముడి ప్రతిజ్ఞ తర్వాత శంతనుడికి సత్యవతికి వివాహం జరిగింది. మరి వారి సంతానం హస్తినాపురాన్ని పరిపాలించారా? భీష్ముడు ఆ సింహాసనానికి రక్షకుడిగా తన మాటను ఎలా నిలబెట్టుకున్నాడు? హస్తినాపురం సింహాసనం ఎందుకు మళ్ళీ వారసుడు లేని సంక్షోభంలో పడింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను, భీష్ముడి త్యాగంపై మీ విశ్లేషణను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. తర్వాతి ఎపిసోడ్లో సత్యవతి కుమారులైన చిత్రాంగుడు, విచిత్రవీర్యుడి కథను, హస్తిన సింహాసనం కోసం భీష్ముడు చేసిన పోరాటాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.